Nellore నగరంలోని స్థానిక గోమతి నగర్ సబ్ స్టేషన్ వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన స్మాష్ ఏరియా బ్యాడ్మింటన్ స్టేడియం జిమ్ను తెలుగుదేశం పార్టీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి బుధవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రీడాకారులకు ఎంతో ఆహ్లాదకరంగా అత్యాధునిక వసతులతో ఈ బ్యాడ్మింటన్ స్టేడియంను ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. ఈ స్టేడియంను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని ఆకాంక్షించారు. నిర్వాహకులు రాకేష్ దేవళ్ల అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో 19వ డివిజన్ నాయకులు నూకరాజు మదన్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ మీడియా ఆధునిక యుగంలో ఒక్కొక్కరికి వ్యాయామం అవసరమని అన్నారు. బ్యాడ్మింటన్ స్టేడియంతో పాటు జిమ్, కఫేను ప్రారంభించడం అభినందనీయమన్నారు. నిర్వాహకులు రాకేష్ మాట్లాడుతూ తమ స్మాష్ ఏరియాను ప్రతి ఒక్కరూ సందర్శించి దీవించాలని కోరారు. ఈ కార్యక్రమంలో దాట్ల చక్రవర్ధన్ రెడ్డి, లలితారాం, పి రాజా యాదవ్, పవన్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. nellore నగరంలో 19వ డివిజన్ మినీ బైపాస్ కానుకొని గోమతి నగర్ మెయిన్ రోడ్డుకి స్మాష్ అరీనా నూతన షటిల్ కోర్టుని ఈరోజు సోదరుడు రాకేష్ మరియు వారి ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో ఇది గొప్ప ప్రారంభోత్సవం ఈరోజు జరగడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు విచ్చేసి దాన్ని ప్రారంభించడం జరిగింది. nellore నగరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా nellore నగరంలో ఇప్పటి వరకు ఇటువంటి చాలా షటిల్ కోర్టులు ఉన్నాయి, కానీ షటిల్ కోర్ట్ ప్లస్ జిమ్ ఎక్విప్మెంట్తో ఒక నూతన ఒరవడి ప్రారంభించినటువంటి రాకేష్కు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, nellore నగరంలో ఉన్నటువంటి యువ క్రీడాకారులు, షటిల్ క్రీడాకారులు మరియు వ్యాయామం, ఈరోజు మానవ జీవితంలో ప్రతి ఒక్కరికి కూడా వ్యాయామం అనేది చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ఈ స్మాష్ అరీనా స్పోర్ట్స్ కాంప్లెక్స్కు ఇచ్చేసి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ మన సోదరుడు రాకేష్ ఇస్తున్నటువంటి మంచి షటిల్ కోర్టు, అదేవిధంగా జిమ్ ఎక్విప్మెంట్స్తో ఉన్నటువంటి దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఒకసారి విజిట్ చేయాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం.
హాయ్ అండి, నా పేరు రాకేష్. నాకు గత 10 ఇయర్స్ నుంచి బ్యాడ్మింటన్ ఆడుతూ ఉన్నాను. ఇంతకుముందు ఐటీలో జాబ్ వర్క్ చేశాను, కానీ ఆ స్ట్రెస్ వల్ల ఇప్పుడు నా సొంతంగా బ్యాడ్మింటన్ కోర్ట్ పెట్టుకుందామన్న ఆలోచనతో ఇది స్టార్ట్ చేశాము. అంతే. ఇక్కడ మనకి ఎక్కడ లేని, nellore లో ఎక్కడ లేనట్టు ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో మనము ఇక్కడ బ్యాట్ కోర్ట్ స్థాపించామండి. ప్లస్ మనకి జిమ్ కూడా ఇస్తున్నాము, ఫ్రీ జిమ్ యాక్సెస్ కూడా, ప్లస్ కెఫే కూడా ఉందండి మనకి దీంట్లో. ప్రజలందరూ ఇక్కడికి విచ్చేసి మన స్మాష్ అరీనాని అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాను.
Thank you.
అతిథిగా విచ్చేసిన గిరిధర్ రెడ్డి గారికి, మా 19 కార్పొరేటర్ గారు మదన్ కుమార్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.